అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి సంక్రాంతి కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు సరికొత్త రెండు పథకాలను మనకు అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరు కనుక ఇలా చేసుకుంటే మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగిన వారికి రెండు పథకాల ద్వారా కూడా ప్రభుత్వం అయితే డబ్బులు అయితే అందించబోతోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు అనేక పథకాలను విడుదల చేస్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వం తాజాగా ఈ రేషన్ కార్డుదారులకు సంక్రాంతి కానుకగా ఈ రెండు పథకాలను విడుదల చేసి వారికి మరింత మేలు చేయాలి, వారికి ఆర్థికంగా పండుగ పూట మరింత భరోసా కల్పించాలని చెప్పి ఉద్దేశంతో మనకు ఈ రెండు పథకాలను కూడా ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. మరి ఈ పథకాలకు సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఈ పథకాలు ఎవరికి అమలవుతాయి, ఒకవేళ మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవాలంటే ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి సపోర్ట్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది సింబల్స్. దానిపైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లోకి వెళ్తుంది. మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో వాట్సాప్లో ఎవరెవరు ఉంటారో వారందరికీ కూడా మీరు ఈ వీడియో అనేది షేర్ చేయొచ్చు. అలాగే ఫేస్బుక్ ద్వారా కూడా ఈ వీడియో లింకును మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియో చూసి వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే తప్పకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు మీరు అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది అని తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కితే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు, మరీ ముఖ్యంగా స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి, పాత రేషన్ కార్డులు పనిచేయవు, కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ రెండు పథకాలను అమలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 1,43,00,000 కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అందించింది. పాత మరియు కొత్త వారితో కలిపి 1,43,00,000 స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి 1,43,00,000 రేషన్ కార్డుల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం రెండు పథకాలను అమలు చేసి సంక్రాంతి కానుకగా ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు అందిస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గతంలో కొన్ని రూల్స్ ఉన్నాయి. అంటే కేవలం కొన్ని కులాల వారికి మాత్రమే ఇస్తాము, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే ఈ యొక్క 1500 రూపాయల పథకం వర్తిస్తుంది. అలాగే కొన్ని రూల్స్ ఉన్నాయి గతంలో. మరి వాటన్నిటిని కూడా తీసేసి కొత్త రూల్స్ను తీసుకురావడం జరిగింది ఈ పథకం విషయంలో. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అన్ని కులాలకు సంబంధించిన మహిళలు అర్హులని, అలాగే ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే కనీస వయసు అనేది గతంలో ఉన్నటువంటి దానికంటే మళ్ళీ కూడా ఇక్కడ మార్చారు. 18 నుంచి 59 సంవత్సరాలు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి నిర్ణయించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల మహిళలు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అది కూడా మనకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు కనుక వయసు ఉంటే మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే, కొన్ని ప్రూఫ్స్ను సిద్ధంగా పెట్టుకుని కొన్ని పనులను చేసుకుని కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏం చేయాలి, ఏ ప్రూఫ్స్ ఉండాలని చూస్తే ముఖ్యంగా ration card, Aadhaar card, bank ఖాతా, ఫోన్ నెంబరు, ఫోటోలు, ఇవి ప్రాథమికంగా మీరు దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్. ఇక అర్హతలు చూసుకుంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి మహిళ. కేవలం మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా కానీ మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా అర్హత ఉంటే చాలు అప్లై చేసుకోవడానికి ఇక్కడ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి ప్రాథమికంగా మీరు ఏదైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంకు ఖాతా, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈ పథకానికి అప్లై చేసుకోండి. మీకు ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మీకు ఇక్కడ డబ్బులు అయితే విడుదల కావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, అది కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరికైతే ఉన్నాయో వారికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. మరి 1,43,00,000 మందికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నాయి. మరి కొత్త smart ration card xerox, Aadhaar card xerox, బ్యాంక్ ఖాతా జిరాక్స్తో మీరు సిద్ధంగా ఉండాలి. ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలన్నమాట. మరి ఈకేవైసీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డు, ఆల్రెడీ పాత రేషన్ కార్డులు ఉన్నట్టు ఉండి కొత్త స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్న వారికైతే ఈకేవైసీ అయిపోయింది. కానీ కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు పొందిన వారు ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు చేయాల్సినటువంటి కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు గ్రామ వార్డు సచివాలయం లేదా మనకు ఈ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి ఈకేవైసీ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీ లేకపోతే కనుక ఈ పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే బ్యాంక్ అకౌంట్ కలిగినటువంటి ప్రతి మహిళకు కూడా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ప్రభుత్వం చెక్ చేస్తుంది. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోయినా కానీ మీ ఖాతాల్లోకి ఇక్కడ ఈ డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. బ్యాంకులోకి వెళ్ళి కనుక్కోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ మాకు బ్యాంక్ అకౌంట్ పనిచేయడం లేదని చెప్పారు బ్యాంకులోకి వెళ్తే అని కనుక చెప్తే కనుక మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఆ కొత్త అకౌంట్ కూడా మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయ్యే విధంగా చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున నేరుగా మీ అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మొట్టమొదటిగా సంక్రాంతి కానుకగా ఈ 1500 రూపాయల పథకాన్ని మన కూటమి ప్రభుత్వం ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. రెడీగా ఉండి మన కూటమి ప్రభుత్వం అమలు చేసేటువంటి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి ఈ పథకానికి సంబంధించిన ప్రాథమిక సమాచారం ఇది. మరి ఈ పథకానికి దరఖాస్తులు స్వీకరించేటప్పుడు మళ్ళీ కూడా మరొక అప్డేట్తో మీ derangula Mahesh ఛానల్ మీ ముందుకైతే వస్తుంది. ఇక రెండవ పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి మనకు ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి ఈ యొక్క పథకం ద్వారా కూడా సంక్రాంతి కానుకగా 13,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 13,000 రూపాయలు ఎందుకు ఇస్తున్నారని చూస్తే తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు గత వీడియోలో కూడా నేను చెప్పాను. ఖచ్చితంగా ఈ సంక్రాంతి కానుకగా మనకు ఈ సెలవులు వస్తున్నాయి విద్యార్థులందరికీ కూడా జనవరి 8 నుంచి దాదాపు మనకు 10 రోజుల పాటు 18వ తారీఖు వరకు కూడా ఏపీ ప్రభుత్వం సంక్రాంతి సెలవులను అయితే మంజూరు చేసింది. మరి ఆలోపు ఈ డేటా అంతా కూడా ప్రభుత్వం అంటే ఎవరికి అర్హత ఉండి డబ్బులు పడలేదో వారందరి డేటా కూడా ప్రభుత్వం దగ్గర రెడీగా ఉంది. ఈ జాబితాలో ఎవరెవరి పేర్లు ఉంటాయో అంటే పేమెంట్ ఎవరికి ఫెయిల్ అయింది, అర్హత ఉండి కూడా పేమెంట్ ప్రభుత్వం పంపించినప్పుడు ఈకేవైసీ లేని కారణంగా, ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా, బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా లేనందువల్ల, ఐఎఫ్ఎస్సి కోడ్లు తప్పుగా ఉండడం వల్ల, వీటన్నిటికీ కూడా ఎవరికైతే అంటే ఆధార్లో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉండడం వల్ల ఇవంతా కూడా ఎవరికి మిస్ మ్యాచ్ అయ్యి పేమెంట్ ఫెయిల్ అయిపోయిందో అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి అటువంటి వారందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు, మీకు ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడకుండా ఉంటే 13,000, ఇద్దరికైతే 26,000, ముగ్గురికైతే 39,000, ఇట్లా ఎంతమంది పిల్లలకు డబ్బులు పడకుండా ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే డబ్బుల విడుదలకు అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని, అంటే ఎవరైతే మనకు రేషన్ కార్డుదారులు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. ఈ రెండు పథకాల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఒక పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తే మహిళలకు, మరొక పథకం ద్వారా ప్రతి నెల కూడా అంటే ప్రతి సంవత్సరం కూడా 13,000. మరి జనవరిలో సంక్రాంతి కానుకగా ఈ 13,000 రూపాయల పెండింగ్ డబ్బులను విడుదల చేసేస్తే మళ్ళీ కూడా స్కూళ్ళు తెరిచే నాటికి మళ్ళీ కూడా జూన్ లేదా జూలైలో మళ్ళీ కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండవ సంవత్సరం డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే అవకాశం ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ రెండు పథకాలను కూడా అమలు చేసి తీరుతామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి సిస్టమ్ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. దీనికి ఖచ్చితంగా స్మార్ట్ రేషన్ కార్డు అవసరం, అలాగే ఆధార్ కార్డు అవసరం, దీంతో పాటుగా వ్యక్తిగత బ్యాంకు ఖాతా అనేది కూడా అవసరం, ఫోన్ నెంబర్ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని వీటి ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ముఖ్యంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉంటే ఆటోమేటిక్గా ఈ పథకాల ద్వారా మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు సంక్రాంతి కానుకగా అమలయ్యేటువంటి రెండు పథకాలకు సంబంధించిన తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.